తెలుగులో అనేక మంది టీవీ సీరియల్స్ హీరోలు ఉన్నారు. మరి వారి భార్యలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు సీరియల్స్ అలాగే సినిమాల్లో నటిస్తూ ఉంటారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగులో ఉన్న టీవీ సీరియల్స్ హీరోల్లో ఒకరు ప్రభాకర్. ఈయన భార్య పేరు మలయాజ. ఈమె యూట్యూబర్గా ప్రస్తుతం రాణిస్తున్నారు. అలాగే పలు షోలలో ప్రభాకర్తో కలిసి మలయాజ సందడి చేస్తూ కనిపిస్తూ ఉంటారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో సిద్ధార్థ్ వర్మ. ఈయన భార్య పేరు విష్ణుప్రియ. ఈమె కూడా సీరియల్ యాక్టరే. ప్రస్తుతం తెలుగులో ఎన్నో సీరియల్స్లో ఈమె నటిస్తూ గడిపేస్తున్నారు. అలాగే సిద్ధార్థ్ వర్మతో కలిసి పలు షోలలో ఈమె సందడి చేస్తూ ఉంటారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో అర్జున్ అంబటి. ఈయన భార్య పేరు సురేఖ. ఈమె కూడా యాక్టరే. అర్జున్తో కలిసి పలు షోలలో ఈమె యాంకరింగ్ అలాగే డ్యాన్స్ కూడా చేస్తూ అలరిస్తూ ఉంటారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో ఇంద్రనీల్ వర్మ. ఈయన భార్య పేరు మేఘన. ఈమె కూడా సీరియల్ యాక్టరే. ప్రస్తుతం తెలుగులో ఎన్నో సీరియల్స్లో ఈమె నటిస్తూ గడిపేస్తున్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో సాయి కిరణ్. ఈయన భార్య పేరు వైష్ణవి. ఈమె సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో రవికిరణ్. ఈయన భార్య పేరు సుష్మా. ఈమె కూడా సీరియల్ యాక్టరే. అలాగే టాలీవుడ్లో కొత్త బంగారు లోకం వంటి పలు సినిమాల్లో ఈమె నటించి ఆకట్టుకున్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో ప్రియతమ్ చరణ్. ఈయన భార్య పేరు మానస. ఈమె యాక్టర్ అలాగే యూట్యూబర్గా కూడా రాణిస్తున్నారు. ప్రియతమ్ చరణ్తో కలిసి మానస యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చేసి ఎంతో ఫేమస్ అయ్యారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో రోహిత్ సాహ్ని. ఈయన భార్య పేరు మెరీనా. ఈమె కూడా సీరియల్ యాక్టరే. ప్రస్తుతం తెలుగులో పలు సీరియల్స్లో ఈమె నటిస్తున్నారు. అలాగే రోహిత్ సాహ్ని, మెరీనా కలిసి బిగ్ బాస్ షోలో జంటగా సందడి చేసి అలరించారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో ఆలీ రెజా. ఈయన భార్య పేరు మసూమా. ఈమె ఎయిర్ హోస్టెస్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో ఆకర్ష్. ఈయన భార్య పేరు సంయుక్త. వీరిది లవ్ మ్యారేజ్. సంయుక్త ప్రస్తుతం హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో కృష్ణ కౌశిక్. ఈయన భార్య పేరు ఈశ్వరి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో అకుల్ బాలాజీ. ఈయన భార్య పేరు జ్యోతి. ఈమె ఫ్యాషన్ డిజైనర్గా వర్క్ చేస్తూ ఉంటారు.
అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో మధుసూదన్. ఈయన భార్య పేరు శృతి. ఈమె కూడా సీరియల్ యాక్టరే. ప్రస్తుతం హౌస్ వైఫ్గా ఈమె లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో అనిల్. ఈయన భార్య పేరు పద్మ. ఈమె కూడా హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో భరద్వాజ్. ఈయన భార్య పేరు రుక్మిణి. ఈమె ప్రస్తుతం హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో పవన్ సాయి. ఈయన భార్య పేరు మధుమిత. వీరిది లవ్ మ్యారేజ్. అయితే పవన్ సాయి మధుమిత మధ్య మనస్పర్ధలు వచ్చి విడాకులు తీసుకుని విడిపోయారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో మధుబాబు. ఈయన భార్య పేరు ప్రియాంక రెడ్డి. ఈమె కూడా సీరియల్ యాక్టరే. ప్రస్తుతం తెలుగులో పలు సీరియల్స్లో ఈమె నటిస్తూ గడిపేస్తున్నారు. అయితే మధుబాబు ప్రియాంక రెడ్డి ప్రేమించుకుని పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో నిరుపమ్. ఈయన భార్య పేరు మంజుల. ఈమె కూడా సీరియల్ యాక్టరే. వీరిది కూడా లవ్ మ్యారేజే. ప్రస్తుతం మంజుల పలు తెలుగు సీరియల్స్లో నటిస్తూ గడిపేస్తున్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో గగన్. ఈయన భార్య పేరు రష్మి. ఈమె కన్నడ చిత్ర పరిశ్రమలో సీరియల్ యాక్టర్గా ఉన్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో అమర్దీప్. ఈయన భార్య పేరు తేజస్విని. ఈమె కూడా సీరియల్ యాక్టరే. తెలుగులో పలు సీరియల్స్లో ఈమె నటిస్తూ ఉంటారు. అలాగే అమర్దీప్ తేజస్విని కలిసి పలు ఎంటర్టైన్మెంట్ షోల్లో జంటగా అలరిస్తూ ఉంటారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో శ్రీరామ్ వెంకట్. ఈయన భార్య పేరు సుచిత్ర. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు ప్రస్తుతం. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో సాగర్. ఈయన భార్య పేరు సౌందర్య. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు ప్రస్తుతం. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో యశ్వంత్. ఈయన భార్య పేరు శోభా శెట్టి. ఈమె కూడా సీరియల్ యాక్టరే. యశ్వంత్ శోభా శెట్టి కొన్నేళ్లు ప్రేమించుకుని తర్వాత పెద్దల సమక్షంలో వారు పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో మానస్. ఈయన భార్య పేరు శ్రీజ. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు ప్రస్తుతం. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో హరివినయ్. ఈయన భార్య పేరు ఐశ్వర్య. ఈమె కూడా సీరియల్ యాక్టరే. ప్రస్తుతం తెలుగులో పలు సీరియల్స్లో ఈమె నటిస్తూ ఉన్నారు. అలాగే హరివినయ్ ఐశ్వర్య కలిసి పలు షోలలో జంటగా అలరించారు కూడా. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో చందు గౌడ. ఈయన భార్య పేరు శాలిని.
ఈమె మోడలింగ్ రంగంలో పనిచేస్తూ ఉంటారు. అయితే చందు గౌడ, శాలిని ప్రేమించుకుని పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో గోకుల్. ఈయన భార్య పేరు స్వప్న. ఈమె కూడా సీరియల్ యాక్టరే. పలు సీరియల్స్లో ఈమె నటిస్తూ గడిపేస్తున్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో నిరంజన్. ఈయన భార్య పేరు నాగవేణి శెట్టి. ఈమె కూడా సీరియల్ యాక్టరే. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో రవికృష్ణ. అయితే రవికృష్ణకు తెలుగులో సీరియల్ యాక్టర్ అయిన నవ్యస్వామికి మధ్య ప్రేమ వ్యవహారం నడుస్తుంది. అతి త్వరలోనే వీరు పెళ్లి చేసుకోనున్నారని వార్తలు గుప్పమంటున్నాయి. అందుకు సంబంధించి పలు వీడియోలు, ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో శివకుమార్. అయితే శివకుమార్కు తెలుగులో సీరియల్ హీరోయిన్ అయిన ప్రియాంక జైన్కు మధ్య ప్రేమ వ్యవహారం నడుస్తుంది. వీరిద్దరూ కలిసి మౌనరాగం సీరియల్లో జంటగా నటించారు. ఆ సమయంలో వారి మధ్య ప్రేమ చిగురించడంతో పెద్దల సమక్షంలో వారు పెళ్లి చేసుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఆల్రెడీ వారికి పలు షోలలో పెళ్లి కూడా జరిగింది. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరో నిఖిల్. అయితే నిఖిల్కు తెలుగులో సీరియల్ యాక్టర్ అయిన కావ్యశ్రీకి మధ్య ప్రేమ వ్యవహారం నడుస్తుంది. వీరిద్దరూ సీరియస్గా ప్రేమించుకుంటున్నారని టాక్ కూడా ఉంది. త్వరలోనే వీరు ప్రేమ వివాహం చేసుకుంటున్నారని వార్తలు గుప్పుమంటున్నాయి. అందుకు నిజమయ్యేందుకు కూడా అవకాశం లేకపోలేదు. ఇవండి మొత్తంగా తెలుగులో ఉన్న సీరియల్స్ హీరోలకు సంబంధించి వారి భార్యలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో పార్ట్ 2తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఈ మా ఛానల్ను ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.